ఒక వ్యక్తి ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హరికృష్ణ ట్రావెల్స్ అనే ఒక బస్సు ఉంది అది నిర్మల్ నుంచి పామురు వెళ్తూ ఉంటే హైదరాబాద్ శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు ఒక లేడీ వివాహిత నిర్మల్ నుంచి పాములు వెళ్తుంది అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం చేసేందుకు అని చెప్పేసి ఒక అన్ని నెల కాలు వస్తాయి ఏమంటే మన ఓడి పోలీసు పెట్రోల్ కార్ తర్వాత బ్లూకోట్ మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తర్నాక ఏరియాలో మన అగ్నిమాపక ఇది ఆఫీస్ కంటే ముందు వన్ జీరో డబల్ వన్ పిల్లర్ దగ్గర ఆ వెహికల్ని అప్సెడ్ చేయడం జరిగింది అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులు నిలుస్తుందనే భయంతో డ్రైవరు మెట్వడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అయితే ఇక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది